అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Jayasatya vlogs. ఈరోజు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చిన్న చిన్న షాపింగ్ చేద్దాం అనేసి అనకాపల్లి వెళ్తున్నామండి. ఓకే అండి, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం.
ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నామండి. ఈరోజు స్కూటీ ప్రయాణం అండి. నేనైతే ఎదురు వస్తున్నాను. మేము ఎప్పుడు మా ఆయనగారు ఎప్పుడు బయటికి వెళ్ళినా పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఇలాగైతే ఎదురు వస్తానండి. ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదా. అక్కడైతే చిన్న బర్త్డే పార్టీ జరుగుతుందండి, అది కొంచెం హడావడి అనమాట. ఇప్పుడు త్రీ థర్టీ ఇలాగ అవుతుందండి. ఈరోజు మా పాపను కూడా తీసుకెళ్ళాలన్నమాట. తనకి పట్టీలు పెరిగిపోయాయండి. పెట్టెలు తీసుకుంటే శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టవచ్చు కదా అనుకున్నాను. చూసారు కదండి మా అమ్మాయి ముఖం ఎలాగా అయిపోయిందో పాపం. ఉదయాన్నే అంత ఫ్రెష్గా వెళ్తుందండి, స్కూల్ అయ్యేసరికి అలా జిడ్డుగా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే వైభవ్ షాప్కి వచ్చామండి మేము. ఇంకా వైభవ్లో అయితే పట్టీలు తీసుకున్నాం. తర్వాత మా ఆయనగారికి కూడా చిన్న వెండుంగరం అయితే తీసుకున్నారండి. ఇప్పుడు రవీంద్రలోకి అయితే వచ్చామండి. మేము అనకాపల్లి స్కూల్ డ్రెస్సులు అయితే అనకాపల్లిలో రవీంద్రలో తీసుకుంటామండి. స్కూల్ డ్రెస్సులు బ్యాగులు అయితే రవీంద్రలో తీసుకుంటాం అనమాట. పిల్లలిద్దరికీ ఒక్కొక్క జత చిరిగిపోయాయండి. రెండేసి జతలు ఉండేవి, ఒక జత చిరిగిపోయింది అనమాట. అందు గురించి సరిపో జత తీసుకుందామని రవీంద్రలోకి అయితే వెళ్ళామండి. ఇంక ఇప్పుడైతే కిరాణా సామాన్లు తెచ్చుకుంటామండి. డీమార్ట్కి వచ్చామండి. సామాన్లు అయితే తీసుకున్నామండి. లాస్ట్లో ఇంకా మా ఆయన గారు హార్లిక్స్ తీసుకుంటున్నారండి. ఈ కౌంటర్లో అయితే హార్లిక్స్, ఆల్ అవుట్లు అవి ఉంటాయన్నమాట. హార్లిక్స్ తీసుకున్నారు. నేను కొంచెం బాస్మతి రైస్ తీసుకున్నానండి. నెలకు ఒకసారి అయినా మా పిల్లలకి దమ్ బిర్యానీ చేయమంటారనమాట. సర్లేండి, ఇంక బయట కొనేట్టడం కన్నా మనం ఇంట్లో చేయడం మంచిది కదా. అందు గురించి అయితే బాస్మతి రైస్ రైస్ అయితే తీసుకున్నాము. ఇదైతే వెజ్ పలావ్ అండి. పిల్లల క్యారీస్కి వచ్చేసి బీట్రూట్, క్యారెట్, పొటాటో వేసి వెజ్ పలావ్ అయితే చేస్తానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక పూజ అది చేసుకొని పిల్లలు స్కూల్కి దేబెడేసానండి. ఇంక ఇప్పుడైతే కిరాణా సామాన్లు సర్దుకుంటున్నాను. సా డబ్బాలన్నీ ఖాళీ చేసుకొని ఇక్కడైతే పెట్టేసుకున్నానండి. ఎప్పుడు డబ్బాలు అప్పుడే తోమేసి పెట్టుకుంటానండి. అందులో డబ్బాలో ఐటెం ఖాళీ అయిపోయింది అనుకోండి, తోమేసి పెట్టుకుంటాను. ఇలా సామాన్లు తెచ్చుకున్నప్పుడు వెంటనే సర్దేసుకోవడానికి అవుతుంది అనేసి అప్పుడు డబ్బా అప్పుడే తోమేసుకుంటానండి. ఇంకా అన్నిటిలోని వేసుకుంటున్నాను అనమాట. శనగపప్పు, మినపప్పు, నూక, ఇంకా పలుకులు ఇలాంటివన్నీ మనకి ఇంట్లో నిత్యావసర సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ తెచ్చేసుకున్నాము.
నెలకు ఒకసారి ఇలా షాపింగ్ చేసుకున్నాం అనుకోండి, కిరాణా తెచ్చేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఎప్పుడు ఏది అడిగినా మనం తయారు చేసి పెట్టడానికి అవుతుంది అనమాట. అస్తమాను బయట కొనుక్కొని తినలేము కదండి. బయట కొనుక్కుంటే పిల్లలకి కడుపు నిండా పెట్టలేమన్నమాట. డబ్బులు ఎక్కువైపోతాయి, పిల్లలకి కడుపు నిండదు. అందు గురించి మేము నెలకు ఒకసారి అయితే ఇలా సామాన్లు తెచ్చేసుకుంటాము. మనకి డబ్బులు సేవ్ అవుతుందండి, పిల్లల హెల్త్ కూడా బాగుంటుంది. అందు గురించి ఇంకా సామాన్లు అయితే నెలకు ఒకసారి తెచ్చుకుంటామండి. ఇప్పుడైతే ఇంకా కొన్ని సామాన్లు, సాల్టు, తర్వాత చాట్ మసాలా, సోప్స్ మేమైతే మైసూర్ శాండల్ వాడతామండి. పేస్ట్ అయితే పెప్సోడెంట్ వాడతాము. ఇది వైట్ టోన్ తీసుకున్నామండి ఈసారి. ఎప్పుడు ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా, ఈసారి కొత్తగా మా అమ్మాయి వచ్చింది కదండి, వైట్ టోన్ బాగుంటుందేమో తీసుకుందాం అనేసి అన్నదండి. అందు గురించి వైట్ టోన్ తీసుకున్నాము. తర్వాత అగ్ని టీ పొడి అండి. తర్వాత పానీపూరి వాటర్లో కలుపుకోవడానికి కానీ అదొక రసం పౌడర్ తీసుకున్నామండి. ఇది రాయల్ టోస్ట్ రస్కులు. డిమార్ట్ అంటేనే డ్రింకు డ్రింక్ అంతే డిమార్ట్ అండి. అది అక్కడ కొంచెం రే కాస్ట్ తగ్గుతుంది కదండి మనకి డ్రింకులు అయితేను, అందు గురించి ఒక డ్రింక్ అయితే తెచ్చామండి. ఇవన్నీ ఒక టబ్లో పెట్టేసుకున్నానండి. ప్యాకింగ్లు చేసి ఉంటాయి కదా, అవన్నీ అయితే టబ్లో పెట్టేసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్స్, గోధుమ పిండి, పేస్టు, సోప్స్ ఇవన్నీ కలిపి ఆ టబ్లో పెట్టుకున్నానండి. ఇంకా సామాన్లన్నీ కబోర్డ్లో సర్దేసుకుంటున్నాను. సామాన్లన్నీ సర్దేశానండి. ఇంకా కిచెన్ సామాన్లు అయితే తక్కువే ఉన్నాయండి ఈరోజు. సామాన్లు తోమేసుకొని కొంచెం పప్పు నానబెడదాం అనుకుంటున్నానండి. ఈ రెండు రోజుల నుంచి అలాగ పాపం చపాతీ ఉప్మా అయిపోయింది, అందు గురించి కొంచెం పప్పు నానబెడదాం అనేసి అనుకుంటున్నాను. ఒకరోజు పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, మూడు రోజులు టిఫిన్స్కి ఇంకా టెన్షన్ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెమే సామాన్లు ఉంటే సామాన్లు అయితే తోమేసుకున్నానండి. ఇంకా ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సామాన్లన్నీ డబ్బాల్లో వేసుకున్నాం కదండి, కాగితాలు కవర్లు అలాగ ఉన్నాయన్నమాట. అవన్నీ తీసి ఇంకా బయట అయితే పారేస్తున్నానండి. మాకు ఇక్కడ బాగుంటుందండి, వెనకాతలకి వేసుకొని ఎప్పుడైనా వీలు చూసుకొని వెళ్ళి మంట పెడేస్తే సరిపోతాయండి. కాగితాలు అయితే కుళ్ళిపోతాయి కానీ వర్షం వర్షం అది పడినప్పుడు కవర్స్ కుళ్ళవు కదండి, అందు గురించి మంట పెడేస్తాం అనమాట. చూసారు కదండి, ప్లాట్ఫామ్ అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం పప్పు నానబెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఓన్లీ పప్పే నానబెట్టుకుంటానండి. నూక పప్పు రుబ్బుకునేటప్పుడు చేసి కడుక్కుంటాను ఇడ్లీ నూక.
ఒకసారి అయితే ఇల్లంతా మళ్ళీ తుడుచుకురావాలండి, ఎందుకంటే ఇంకా ఈ కవర్లు కాగితాలు అన్నీ ఇల్లంతా ఉన్నాయన్నమాట. ఇందాక అలా తుడుచుకొస్తాను. పాత కసల్లో నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళకూడదు అనేసి పూజ అది చేసుకోకూడదు కదా. పాత కసల్లో అయితే మేము పూజలు అవి చెయ్యమండి. కసలు ముందైతే కసలు తుడుచుకొని అప్పుడు మిగతా పనులు స్టార్ట్ చేస్తాము. అందు గురించి ఇందాక మామూలుగా తుడుచుకొస్తాను. ఇప్పుడైతే ఇవన్నీ ఎత్తి పెట్టుకొని సామాన్లు ఎక్కడివి అక్కడ ఉంటే బాగోదు కదండి, అందు గురించి సామాన్లన్నీ ఎత్తి పెట్టేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కసలు తుడుచుకురావాలండి. పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇదిగోండి కసలన్నీ తుడుచుకొని వచ్చాను. ఇందాకలైతే ఎక్కడ మూటలు అక్కడే ఉన్నాయండి. డిమార్ట్ నుంచి తెచ్చిన మూటలు బ్యాగులు అన్నీ ఎక్కడి ఎక్కడ ఉన్నాయి, అందు గురించి సరిగ్గా తుట్టడం అవ్వలేదన్నమాట. ఇప్పుడు అవన్నీ ఎత్తి పెట్టేసుకొని నీట్గా కసలు తుడుచుకున్నానండి. ఇప్పుడైతే ఇది కిచెన్లోకి వస్తామండి. కాళ్ళు తుడుచుకుని మ్యాటి పింక్ కలర్ ఉంది కదండి, అది నేనే కుట్టానండి. నాది పాత డ్రెస్ ఉంటేను అది అలా కుట్టేశాను. మొన్న వర్షాలకి మ్యాటీలు ఉతికినప్పుడు కాళ్ళు తుడుచుకోవడానికి ఏమీ లేవండి, అందు గురించి అలా డ్రెస్ అలా సింపుల్గా కుట్టేశాను. ఇంకా పాత మ్యాటి ఆరలేదండి.
నిన్న రవీంద్రాలోకి వెళ్ళాం కదండి, ఎందుకంటే పిల్లలకి యూనిఫామ్స్ స్కూల్ బ్యాగు తీసుకుందామని వెళ్ళామండి. పిల్లలకి యూనిఫామ్ కావాలంటే రవీంద్రాలోకి వెళ్తామండి మేము. ఇంకా ఎక్కడైనా ఉంటాయేమో మాకు తెలియదు, కానీ రవీంద్రాలోనే మా మేమైతే రవీంద్రాలోనే తీసుకుంటాము. మా అబ్బాయికి ఒక సెట్ అండి, ఒక జత అయితే బాగానే ఉంది. ఇంకో జతకి ప్యాంట్ ఉందండి. సెట్ బాయ్స్ కదండి, ఆడుకునే టైంలో ఎప్పుడో చిరిగిపోయింది, అందు గురించి దానికి ఒక సెట్ తీసుకున్నాం. మా అమ్మాయికి రెండు జతలు ఉండేవి, ఒక జత కొట్టయిపోయిందండి, అందు గురించి ఇంకో జత తీసుకున్నాము. స్కూల్ డ్రెస్లోను ఒక స్కూల్ బ్యాగ్ ఒకటి తీసుకున్నామండి. మా అమ్మాయికి అయితే సెలవుల్లోనే తీసుకున్నాము. మా అబ్బాయికి సరిపోద్దులే అనుకుంటే దాని జిప్పు పోయిందండి. జిప్పు ఎంత మనం సెట్ చేద్దాం అనుకున్నా అవ్వట్లేదు అనమాట. అందులోనూ బ్యాగ్ కూడా కొంచెం పాడైంది అనుకోండి, అందు గురించి ఇంకా దానికి ఒక స్కూల్ బ్యాగును మా పిల్లకి యూనిఫామ్ తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇది జీన్ టైప్ అనమాట. ఎక్కువ రోజులు మన్నుతుంది కదా అనేసి జీన్ టైప్ తీసుకున్నాము. క్వాలిటీ కూడా బాగానే ఉందండి. జీన్ టైప్ కదా, ఎక్కువ రోజులు మన్నుతుందని ఇంక ఇదే తీసుకున్నాము. ఇదే స్కూల్ డ్రెస్ ఇదండి. మా అబ్బాయి అయితే ఈరోజు వేసుకెళ్ళిపోయాడు డ్రెస్ అయితేను. ఇంకా చున్నీ కూడా తీసుకుందాం అనుకున్నామండి. అది కాటన్ చున్నీ అడిగితేనేమో రెండు అయితే ఇస్తారంట, ఒకటి ఇవ్వరంట అండి. అది తోనలో కట్ చేయాలంట, అందు గురించి రెండే తీసుకోవాలంటున్నారు. అది పాలిస్టర్ అంత ఇంతకుముందు పాలిస్టర్ తీసుకున్నాం అండి, దానివల్ల బెల్ట్ పెట్టుకునేటప్పుడు కొంచెం చీరినట్టు అయిపోతుంది అనమాట. అమ్మ పాలిస్టర్ చున్నీ అయితే పాడైపోతుంది కదా, కాటన్ చున్నీ తీసుకో అమ్మ అలాగని అన్నది మా అమ్మాయి. అలాగని తీసుకుందామంటే ఒకటైతే ఇవ్వరంట, అందు గురించి ఇంకా చున్నీ తీసుకోలేదు, ఉన్నాయి కదా ఆల్రెడీ చున్నీలని. రవీంద్రాలో అయితే ఇదండి షాపింగ్ అయితేను.
రవీంద్రలో చేసిన షాపింగ్ అయితే ఇదనమాట. తర్వాత డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి కిరాణా సామాన్లు అవి తెచ్చుకున్నామండి. వచ్చేసరికి ఎనిమిది అయిపోయిందండి. ఇంక అందు గురించి వచ్చాక ఏం వీడియో తీయలేదనమాట. ఇంకొచ్చాక వంట చేసుకొని భోజనాలు చేసి పడుకుని పోయాము. ఉదయాన్నేమో పిల్లలకి స్కూల్ ఉంది కదండి, అందు గురించి హడావుడిగా కసులు తుడుచుకొని క్యారేజీలు కట్టి పిల్లలు పంపించాను. తర్వాత ఈ సామాన్లన్నీ ఎత్తుకొని మళ్ళీ సామాన్లు ఎత్తుకునేటప్పుడు కొంచెం కొంచెం చెత్త అయిపోద్ది కదండి, అదంతా తుడుచుకొని ఇప్పుడైతే ఇంకా బట్టలు ఉన్నాయండి సోఫాలోని. నిన్న షాపింగ్కి వెళ్ళే హడావిడిలో బట్టలన్నీ తీసుకొచ్చి సోఫాలో పడేసాను. అంటే వర్షం పడుతుందేమో అనేసి ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి సోఫాలో పడేస్తాను అనమాట. అలాగే ఉన్నాయి, ఇప్పుడు మడత పెట్టుకోవాలి. ఓకే అండి, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం.
చూసారు కదండి చిన్న షాపింగ్ మాల్ అయితే. ఇప్పుడైతే బట్టలు చూసారు కదండి ఎన్ని ఉన్నాయో అన్నీ మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన గారు డ్యూటీ నుంచి రాలేదండి భోజనానికి. ఆయన వచ్చేలోపు ఈ బట్టలే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆయన వచ్చాక భోజనం చేయాలి. వర్షం పడడం వల్ల బట్టలు అలా మోపైపోయాయండి, తొందరగా ఆరేవి కాదు. అందు గురించి ఇంక అలాగా ఉతకడం మానేసాము. ఈరోజు ఎండకాయడంతో నిన్న ఎండకాయడంతో బట్టలన్నీ ఉతికేసుకున్నానండి, చక్కగా ఆరిపోయాయి. ఇంకా మేము వెళ్ళే టైంకి చిన్న మబ్బు వేసిందండి, అందు గురించి ఇంక లో తెచ్చి లోపలైతే వేసాను అనమాట. చూసారు కదండి బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. ఇవన్నీ కబోర్డ్లో సర్దుకోవాలండి. కబోర్డ్లో సర్దడం అయితే చూపించలేదు. చూసారు కదా పావుతక్కువ రెండు అయిందండి. ఇంకా మా ఆయన గారు రాలేదు అప్పటికి. తర్వాత కొంతసేపటికి అయితే వచ్చారండి. ఇప్పుడు భోజనం చేసేస్తున్నామండి. పెరుగు లేదండి, లేకపోతే కచంబర్ చేసుకుంటే బాగున్ను. పిల్లలకి పెట్టేశాను పెరుగంతాను. మేము అలాగా ప్లెయిన్గా తినేస్తున్నామండి. ఆ రోజు ఏదో వారం అండి, శుక్రవారమో శనివారం అయి ఉంటుంది. అందు గురించి ఇంకేమీ నాన్ వెజ్ ఏం లేదనమాట. అప్పుడు ఆషాఢం నెల అండి, శ్రావణం రాలేదు ఇంకాను. ఏదో సీరియల్ చూసుకుంటూ అలా భోజనం అయితే చేసేస్తున్నామండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.